ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, సంగమా ప్రార్థన చేయండి అంటారు. ఎలా ప్రార్థించాలి? ఎలా మొరపెడితే దేవుడు మన మొరను వింటాడు? ఎలా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన తిన్నగా దేవుని సన్నిధికి వెళ్ళి చేరుకుంటది? ప్రార్థన చేసేవాడు విధానం ఎలా ఉండాలి? ఆ ప్రార్థనకు ఒక పద్ధతి ఉంటుంది కదా, ఆ పద్ధతి ఏంటని మనం ఆలోచిస్తే బైబిల్ చెప్తుంది, నిజముగా మొరపెట్టు వారందరికీ నేను సమీపంగా ఉంటాను. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. ఎలా మొరపెట్టాలంటండి? నిజముగా, నిజముగా, నిజముగా ఎవరైతే మొరపెడతారో ఆ నిజముగా ప్రార్థించే వాళ్ళందరికీ దేవుడు దగ్గరగానే ఉంటాడు. నిజముగా ప్రార్థన చేసే వాళ్ళకి సమీపంగా ఉంటాడు. నిజముగా మొరపెట్టు వారికి అంటే అబద్ధంగా ప్రార్థించే వాళ్ళు కూడా ఉంటారంటే మేబీ ఉండొచ్చు, అందుకొరకే నిజం అని రాశారు. కొంతమంది ప్రార్థనలో నిజం ఉండదు, కొందరి ప్రార్థనలు అబద్ధం. నా దగ్గర తెలిసిన ఒక తల్లి ఉంటుందండి, ఆమె ఎప్పుడు వచ్చినా ఏదో కేసుతో వస్తుంది. అయ్యా నా భర్తకు బాగలేదు, కొంచెం సహాయం చేయమని వస్తుంది, లేకపోతే నా కాళ్ళ నొప్పులు బాగలేదు సహాయం చేయండి అని వస్తుంది, లేకపోతే ఏదో ఏదో రిపోర్ట్స్ అన్ని కూడా తీసుకొస్తుంది. మరి ఆమెకి ఎక్కడ దొరుకుతుందో, ఏ హాస్పిటల్ రిపోర్ట్స్ అని ఇన్ని రిపోర్ట్స్ తీసుకొస్తుంది. అవన్నీ ఆ టెస్టులు చేయించాలి, ఈ టెస్టులు చేయించాలి, కొంచెం సహాయం చేయి బాబు అని అంటది. సరే పెద్దది కదా అని మనం, ఆమె ఏదో పేదరాలు కదా అని ఏదో సహాయం చేస్తాం. ఒక రోజు నేను సహాయం చేసి ఏంటండి, ఆమె బయటికి వెళ్ళిందంటే వెంటనే నేనేదో పని మీద నేను కారు వేసుకుని బయటకు వెళ్తే ఏ బైక్ రాది, ఏదో బైక్ అది పల్సర్, అర్థమైందండి, పల్సర్ బైక్లో వెనక కూర్చొని పోతుంది అనమాట. అర్థమైందండి. నేను ఆశ్చర్యపోయా, అయ్యా ఒక 200 అయ్యా, 1000తో స్టార్ట్ చేస్తారు, చివరికి 200 అయ్యా అంటదండి. సరే ఆ 200 500 ఎంతో మొత్తం తీసుకొని పల్సర్ బైక్లో పోతున్నాడు కొడుకు అంటే ఈ 200 పోగు చేసి పోగు చేసి వాడు పల్సర్ బైక్ కొనిపెట్టింది అనమాట. అంటే వాళ్ళ కొడుకు బైక్ కొనడానికి మా తప్పు ఒప్ప నేను అనను, సహాయం చేయగలిగిన స్థాయి మనకున్నప్పుడు మనం సహాయం చేయాలి. సరే సహాయం ఇవ్వగలిగిన వాళ్ళ దగ్గర నుండి సహాయం పొందుకుంటే తప్ప నేను అనట్లా. కానీ నీ మనవిలో నిజముందా? నీ ప్రార్థనలో నిజముందా? నీ ప్రార్థనలో సత్యం ఉందా? నీ ప్రార్థనలో వాస్తవం ఉందా అనేది ముఖ్యమండి. బైబిల్ చెప్తుంది, నిజముగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థనలో నిజముంటే రావా యేసయ్యా అని మనం అనాల్సిన అవసరం లేదు. నిజముగా ప్రార్థన చేసే వాళ్ళ ప్రక్కన ప్రభు వచ్చి నిలబడతాడు. చెప్పండి కూడా మొదలు గట్టిగా గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఒక స్నేహితుడు ఎవరో ఒక స్నేహితుడు ఇంటికి వచ్చాడండి. అది అర్ధరాత్రి వేళ, అది మధ్యరాత్రి వేళ. అతడు అన్నాడు, రే నాకు ఆకలేస్తుందిరా, మరి ఫుడ్ ఏమైనా ఉందంటే తన దగ్గర రొట్టెలు లేవు. వెంటనే తన పక్కన ఇంకొక స్నేహితుడు ఉన్నాడు, దాని దగ్గరికి వెళ్ళి తలుపు తడుతుంటే డోర్ క్లోజ్ చేశారనమాట, లాక్ చేశాడు. లోపల పడుకుని ఉన్నాడు, పిల్లలు నిద్రపోతున్నారు, తలుపు తడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కుదరదు, నేను రాను, నా వల్ల కాదు, పిల్లలు నిద్రపోతున్నారు, పిల్లలు నిద్ర పాడైతే బాగోదు, నేను రాను అంటాడు ఆయన. నువ్వు రావాల్సిందే. Praise lord.
వెళ్ళరా బాబు, ఉదయాన్నే చూసుకుందామంటే వెళ్ళడే. నీవు లే, ముందు లేరా బాబు, నువ్వు లే, లేరా రే, లేరా రే, ప్రైజ్ లార్డ్. లే బ్రో, నువ్వేంటి అసలు, లే కొంచెం. ఎన్ని రొట్టెలు అడిగింది? 3. ఒక 3 రొట్టెలు ఇవ్వరంటారు. 3 కైనా నిద్ర లేవాలి, 30 కైనా నిద్ర లేవాలి, 3 రొట్టెలకైనా లేవాలి. ఇప్పుడు కాదు లేరా, మార్నింగ్ చూసుకో. ఆడే ఉంటారు దరిద్రుడు, ఈ అర్ధరాత్రులు తినాలనుకుంటున్నట్టు అంటాడు. వాడు నిద్ర లేచేంత వరకు ఈ స్నేహితుడు తలుపు తడతనే ఉన్నాడు, తడతనే ఉన్నాడు. ఆయన చివరికి విసుక్కుని లేచాడని మనం అనుకుంటాం కానండి, అతని ప్రార్థనలో వాస్తవం ఉంది, అతని ప్రార్థనలో నిజం ఉందండి. అందుకొరకు లేచి తలుపు తెరవడమే కాదండి, కావలసిన అన్నీ ఇచ్చి పంపించాడు. చప్పట్లు కొడితే మాత్రం గట్టి గట్టి గట్టిగా గట్టిగా హల్లెలూయా. వాక్యం సెలవు, నీవు నాకు మొరపెట్టు, ఆపద వచ్చినప్పుడు నాకు మొరపెట్టు, కానీ నీ ప్రార్థనలో నిజం ఉండాలి, నీ ప్రార్థనలో వాస్తవం ఉండాలి, నీ ప్రార్థనలో సత్యం ఉండాలి. ఆ నిజముతో కూడిన ప్రార్థన, నిజముగా మొరపెట్టేవాడి యొక్క మాటలు వేరుగా ఉంటది, నిజముగా ప్రార్థన చేసేవాడి విధానాలు వేరుగా ఉంటది, నిజముగా ప్రార్థన చేసేవాడి హావభావాలు వేరుగా ఉంటదండి. ఆ ప్రతి మాటలో బరువుగా ఉంటది ఆ మాట. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. కనుక మనం ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన, నిజముగా ఎవరెవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ దేవుడు సమీపంగా ఉండి వాళ్ళ ప్రార్థన వింటారు. ఇప్పుడు వరకు అబద్ధపు ప్రార్థనలు, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా, మనుషులకు చెప్పినట్లు, మనుషులకు చెప్పు మనుషులు నమ్ముతారేమో, మనుషులు అమాయకులు కాబట్టి మనుషులు చెప్పు నమ్ముతారేమో, కానీ హృదయ రహస్యాన్ని ఎరిగిన దేవుడు, ఆయన దృష్టి ప్రపంచమంతా ఉందండి. నిజముగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళకి ప్రభు సమీపంగా ఉంటాడు. Praise the Lord.